ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. మరి మనందరి సహాయ సహకారాలతో సిద్ధులగుట్టపై గొప్పగా పిరమిడ్ ధ్యాన మందిరాన్ని, నవనాథ సిద్ధేశ్వర ధ్యాన మందిరాన్ని నిర్మించుకున్నాం. మరి ఈ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ఒక గ్రామానికి చెందిన పిరమిడ్ మాస్టర్లు, ఇతర మాస్టర్లు ఇచ్చేసి మూడు గంటలు అఖండ ధ్యానం చేస్తూ వచ్చిన వారందరికీ ఉచిత అన్నప్రసాదాన్ని అందజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు మరి ఆర్మూర్కు వచ్చిన వారందరూ సిద్ధేశ్వర పిరమిడ్ని సందర్శించి ఇక్కడ ధ్యానం చేసుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా. మరి ఈ ధ్యాన కేంద్రంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉచిత ధ్యానము, మూడు వందల అరవై ఐదు రోజులు ఉచిత అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. సమస్త పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలతో ఈ క్షేత్రాన్ని మనం ఇంకా గొప్పగా ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఇంకా ముందరకు తీసుకెళ్దాం. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ క్షేత్రాన్ని ఒక దివ్యమైన భవ్యమైన ధ్యాన మందిరంగా మనం రూపుదిద్దుకుంచేందుకు మనమందరం ప్రయత్నం చేద్దాం. మరి ప్రతిరోజు మూడు గంటల ధ్యానం చేస్తూ ఉన్నారు కాబట్టి గొప్ప శక్తి క్షేత్రంగా అనంతమైనటువంటి విశ్వశక్తి ఈ పిరమిడ్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గొప్ప సదావకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ధ్యానం చేసి జ్ఞానం పొందాలని, ఈ గొప్ప కార్యక్రమంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ పాల్గొనాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం.